నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని 6వ వార్డు కార్తీక్ ఎన్క్లేవ్ లో మన స్థానిక పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ ని సన్మాన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఈటల రాజేందర్ తో పాటు కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు బానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీవాసులు ఎంపీ ఈటల రాజేందర్ ఘనంగా సన్మానించి అనంతరం వారి ముఖ్య సమస్య అయినటువంటి డ్రైనేజ్ నిర్మాణ పనుల గురించి వారికి తెలిపారు. దీనిపైన బానుక నర్మదా మాట్లాడుతూ ఈ కాలనీలో గతంలో రోడ్డు మరియు తాగునీటి పైప్ లైన్ నిర్మాణ పనులను చేపట్టామని, అలాగే ప్రస్తుతం ఉన్న డ్రైనేజీ సమస్యను కూడా త్వరలోనే పరిష్కరిస్తామని వారు తెలిపారు. అనంతరం కాలనీవాసులు తమ సొంత నిధులు 13 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసుకున్న పార్కును ఎంపీకి చూపించడం జరిగింది. పార్కునంతా పరిశీలించి ఈటల రాజేందర్ మాట్లాడుతూ ముందుగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు కాలనీవాసులకి పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలుపుతున్నానని, త్వరలోనే కాలనీలో నెలకొన్న సమస్య డ్రైనేజ్ నిర్మాణ పనులను బోర్డు నామినేటెడ్ మెంబర్ బానుక నర్మదా మల్లికార్జున్ ద్వారానే ప్రారంభిస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ వార్డు అధ్యక్షులు ప్రతీక్ జైన్, బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ మరియు స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే కాలనీవాసులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎంపీ గారైన ఈటల రాజేందర్ అన్న గారు ఇక్కడికి విచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం. అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కాలనీవాసులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదే ఇప్పుడు మీకు ఈ డ్రైనేజ్ది లాస్ట్ బోర్డు మీటింగ్లో శాంక్షన్ అయింది సార్, అది మేము ఇనాగ్రేషన్ తొందరలో చేస్తాము. అలాగే మీరు చెప్పిన ప్రాబ్లం ఎంపీ గారి దృష్టికి ఇప్పుడు తీసుకెళ్ళి ఆ వాల్ తీపిచ్చేసి మీ వాళ్ళతో మాట్లాడి కొంచెం ట్రాఫిక్ జామ్ ఉంది చేపియాలన్న. ఇప్పుడు ఈ రోడ్డు విషయానికి వస్తే ఆల్రెడీ మేము రోడ్ల కోసం మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఈ వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఈ వర్షాల తర్వాత అన్ని రోడ్లు మొత్తం మెయిన్ రోడ్లు, సబ్ రోడ్లు ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నాయో కాలనీలలో కానీ బస్తీలలో కానీ అంతటా ఒక 5 కోట్లతోని అనుకుంటున్నాం మన బడ్జెట్, 5 కోట్ల బడ్జెట్తో ఈ రోడ్లన్నీ క్లియర్ చేయడానికి. కాబట్టి ఈ రోజు ఇన్ని రోజుల తర్వాత మీకు గతంలో నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు అప్పుడు వచ్చి మీకు కొన్ని పనులు చేయడం జరిగింది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత బీజేపీ పార్టీ అన్న ఈటల రాజేందర్ అన్న వీళ్ళ నాకు మళ్ళీ అవకాశం ఇచ్చి నామినేటెడ్ బోర్డు సభ్యురాలుగా మళ్ళీ మీ అందరిట్లా కల్పించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు బీజేపీ పార్టీకి, అన్నగారికి. మళ్ళీ మీ అందరితో నేను కలిసి మళ్ళీ పనిచేసే విధంగా ప్రతి నిమిషం మేము ప్రజలలో ఉంటాం, గతంలో కూడా ఉన్నాం, మీ అందరికీ తెలుసు. అప్పుడు మా పిల్లలు చాలా చిన్న పిల్లలు అయినా ప్రతి నిమిషము మా భర్త గారు కానీ నేను కానీ మాతో శ్రీనివాసరెడ్డి అన్న గారు కానీ ముగ్గురం అంటే ఒక ఓటేస్తే ముగ్గురం పనిచేసినాం. ఇప్పుడు కూడా అట్లనే అన్న, ప్రతి నిమిషం ఇప్పుడు మాకు మా పిల్లలు కూడా ఎదిగిండ్రు, వాళ్ళు కూడా మాకు సపోర్ట్ ఉన్నారు. అంటే ప్రతి నిమిషం మేము ప్రజల కోసమే ఉంటాం, ప్రజల తరపునే మాట్లాడతాం, ప్రజల కోసం సమస్యలు పరిష్కరించడానికే ఉంటామన్న. మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం, సద్వినియోగం చేస్తున్నాం, చేస్తాం కూడా ఇంకా ఫ్యూచర్లో.
వాటికి మంచి పేరు వచ్చే విధంగా, మీకు మంచి పేరు వచ్చే విధంగా, ప్రజలందరూ సంతోషపడే విధంగా మేము నడుచుకుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ప్రతి నిత్యం ఆలోచన చేసేది make in India, made in India. మన దేశంలో ఉన్న యువశక్తి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి కావాల్సిన సపోర్ట్ అందించాలని చెప్పి తాపత్రయపడతా ఉంటుంది, ఆరాటపడతా ఉంటుంది. నేను ఎంపీ అయిన తర్వాత ఫస్ట్ టైం చూసిన 2024-25 బడ్జెట్లో అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ట్యాకిల్ చేయడానికి 4 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించింది. ముద్రా రుణాలు కానీ, ఇవాళ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు అన్ని రంగాలు. ఇవాళ ప్రభుత్వపరమైనటువంటి జాగాలు ఎక్కడున్నా వాళ్ళకి అలొకేట్ చేయాలి, వాళ్ళు వ్యాపారం చేసుకోవడం కోసం సపోర్ట్ చేయాలి, ఆల్ మీన్స్ సపోర్ట్ చేయాలని దాంట్లో ఉంది. నిన్న కంటోన్మెంట్లో జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర పేదవాళ్ళు నీళ్ళ బాటిల్ అమ్ముకుంటోళ్ళు, పాన్ డబ్బాలు నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న హోటల్ నడుపుకుంటూ ఎవరైతే ఉన్నారో కంటోన్మెంట్ వాళ్ళు కూలగొట్టింది. నేను అడిగిన కూలగొట్టడానికి కారణం ఏంటంటే, సార్ నడుపుకునే వాళ్ళు కాదు, దాని మీద డబ్బులు వసూలు చేస్తున్నారు, ఎట్లా పడితే అట్లనే వసూలు చేస్తున్నారు కారణం చెప్పిండ్రు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా ఎక్కడైతే ఇంత బిజినెస్ మొదలు పెట్టుకొని బతుకుతారో అది కనుక చెదిరిపోతే, ఆ గూడు చెదిరిపోతే కుటుంబమే రోడ్ల పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, మీరేం చేస్తుందని చెప్పి నేను మాట్లాడినా. తప్పక అది చాలా ప్రైమ్ లొకాలిటీ. మీకు తెలుసా, బస్ స్టాండ్ అంటే వేల వేల మంది ప్రతి నిత్యం వస్తూ పోతూ ఉంటారు. ట్రాఫిక్ ఇబ్బంది కలగని పద్ధతులలో ఏ షాపులు అయితే గతంలో ఉండో వాటిని మంచిగా పునర్నిర్మాణం చేసుకొని మళ్ళీ ఎవరెవరైతే అక్కడ ఈ బిజినెస్ నమ్ముకొని, ఆ ప్రాంతాన్ని నమ్ముకొని, ఆ షాపు నమ్ముకొని కుటుంబాలు బతుకుతా ఉన్నాయో వాళ్ళకు పర్మనెంట్గా ఒక ఈ మళ్ళీ వీళ్లకు వాళ్లకు డబ్బులు కట్టకుండా, వీళ్ళ భయం వాళ్ళ భయం లేకుండా, ఎప్పుడంటే అప్పుడే కూలగొట్టే పరిస్థితి లేకుండా, ఎవరంటే వాళ్ళే భయపెట్టించే పద్ధతి లేకుండా చేయడం కోసం ఆలోచన చేస్తాం. నేను ఆల్రెడీ కంటోన్మెంట్ సీఓతో మాట్లాడినా, ఇంతకుముందు పొద్దున్నే నర్మదా గారితో మాట్లాడినా, వాళ్ళ మిలిటరీ ఆఫీసర్తో మాట్లాడినా, ఇవాళ మాట్లాడి దానికి ఒక శాశ్వత పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.